ఈ ఏదైతే నాలుగు అంశాలు గవర్నమెంట్ ఉన్నాయా లేవా, ఉంటే వాడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా మరి ఉంటాయి. ఇంకా లేని గ్రామాలు అన్ని ఆంధ్ర రాష్ట్రం మొత్తం జరిగింది కాబట్టి మీరు ఇదేంది మరి భారత ప్రభుత్వం ఇంటింటికి కుళాయి పథకం దాన్ని కూడా అన్ని గ్రామాల్లో మరి అమలు జరపాలని ఉంది. అది విడతల వారీగా మన మండలం ప్రారంభం అవడం జరిగింది. గ్యాస్ కనెక్షన్ రాకపోతే మీరు రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ పేరు మన గ్రామ పంచాయతీలో చెప్పినట్టయితే నమోదు చేసుకుని మనం ఆ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి ఈరోజు పంపడం జరిగిద్దమ్మా. మీరందరూ ఇంకా ఎవరన్నా అర్హులుండి వరకు చల్లపల్లి శంకర్రావు గారి ఇంటి దగ్గర నుండి పి గోపాలరావు గారి ఇంటి వరకు కూడా ఈ వర్క్ వరకు కూడా మట్టి పూడిక తీత పని శాంక్షన్ కాబడి ఉంది. బత్తుల నర్సయ్య ఇంటి దగ్గర నుంచి రాంబాబు పొలం వరకు కూడా ఈ కాలువ తీయటానికి మనం పొలం నుండి రేవేంద్రపాడు తూము వరకు శ్రీనివాసరావు గారిది మూడు ఎకరాలు మరి హార్టికల్చర్ కింద నిమ్మ మొక్కలకి వేయటానికి శాంక్షన్ కాబడి ఉంది మన రేవేంద్రపాడులో. వాసిరెడ్డి వెంకటేశ్వరరావు గారికి సంబంధించి మూడు ఎకరాలు కూడా ఈ హార్టికల్చర్ కింద శాంక్షన్. మీ పేరు, మీ రేషన్ కార్డు నెంబర్తో మేము రాసి పంపడం జరిగింది. అట్లాగే గ్రామాల్లో ఘన వ్యర్థ డోర్ టు డోర్ కలెక్షన్ మరి మనందరం తడి చెత్త, పొడి చెత్త, మరి ఎర్ర డబ్బా, మరి పచ్చ డబ్బా అనేది మనకి ఇవ్వటం జరిగింది. వాటిలో ఏరు చేసి ఇవ్వాలి. మరి స్థలం లేని వాటిలోనే మనకి ఆ షెడ్ నిర్మాణం జరగలేదు.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా తెలుగుదేశం ఎమ్మెల్సీ పద్మశాలి ముద్దుబిడ్డ అనురాధ గారికి ఘనస్వాగతం పలుకుతూ, ఈరోజు ఏదైతే గ్రామ స్వరాజ్యం అని చెప్పి దేశానికి పట్టుకొమ్ములైన పల్లెల్ని నిర్వీర్యం చేసి ఐదు సంవత్సరాలుగా ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు అయితేనేంటి, గ్రామానికి రావాల్సిన నిధులు అయితేనేంటి, అవన్నీ కూడా పక్కదోర పట్టిపోయినాయి. అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు గెలిచిన మూడు నెలల్లోనే, మనం మూడు నెలలు కూడా కాలేదు, మనం చూస్తున్నాము ఈరోజు ఉచిత ఇసుక విధానం ద్వారా ద్వారా భవన నిర్మాణ కార్మికులకి, అనుబంధ కార్మికులకి అందజేయడం జరిగింది. రైతులకి ధాన్యం ఏదైతే కొనుగోలు చేశారో దాని బకాయిలు విడుదల చేయడం జరిగింది విడుదల వారీగా. ఈరోజు ఆరోగ్యశ్రీ నిధులు రెండు వేల కోట్లు గత ప్రభుత్వం పెడితే ఆ విడతల వారీగా ఆరోగ్యశ్రీ నిధులు కూడా వైద్య ప్రభుత్వ ఇది గవర్న పేద వారికి అంద ఆరోగ్యశ్రీ పథకం వర్తించేలాగా ప్ర మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఇలా పలు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాము. వీటిలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలో మునుపెన్నడూ లేని విధంగా రాష్ట్రంలో అంతటా కూడా పదమూడు వేల మూడు వందల యాభై రెండు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు ఒకేసారి నిర్వహించడం, దానికి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు పద్నాలుగు వేల యాభై రెండు కోట్లు ఈరోజు గ్రామాలకి విడుదల చేయటం, వీటన్నిటికీ కూడా అధ్యక్షతగా మనకి గ్రామ సర్పంచ్లే ఈరోజు ముందు అధ్యక్షత వహిస్తూ ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ప్రతి గ్రామం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. అందుకే ఈ పం ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా స్వర్ణ పంచాయతీ అనే నినాదంతో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి ఏ ప్రభుత్వం ఏదైతే ముందుకు తీసుకువెళ్తున్నామో, హామీలు ఇచ్చామో అవన్నీ కూడా త్వరితగతిన అమలు పరచడం కూడా జరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే ఈరోజు మనకి తెలుసు, ఈ ఐదు సంవత్సరాలు కనీసం బ్లీచింగ్ వేయడానికి, బల్బులు తీయడానికి, కనీసం డ్రైనేజ్ వేయడానికి కూడా అన్ని అన్నిటికి కూడా అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం అయిపోయి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామస్తు ప్రతి పౌరుడు కూడా గ్రామాభివృద్ధికి తోడ్పడుతూ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించి మళ్ళీ స్వర్ణయుగం స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు వేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఈరోజు అందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్ర ప్రజా ప్రతినిధులు అయితేనేంటి అందరం కూడా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. Thank you Nara Lokesh గారు. జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్ గారు, జై అమరావతి.
జరిగింది. పదహారు వేల కోట్ల పైన అప్పులు ఉన్నాయి, లోటు బడ్జెట్ ఉన్నాయి. పదహారు వేల కోట్ల పైన లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా గ్రామాలను విడిచిపెట్టకూడదు, గ్రామాభివృద్ధిని విడిచిపెట్టకూడదు అని ఆనాడు ఇప్పుడు ప్రస్తుత ఈ మంగళగిరి నియోజకవర్గ నారా లోకేష్ గారే ఆనాడు పంచాయతీరాజ్ శాఖ అమాత్యులుగా బాధ్యతలు తీసుకొని గ్రామాలని గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చిన ఏకైక నాయకులు ఆనాడు నారా లోకేష్ గారు. అందులో భాగంగా మీరు చూస్తే ఇరవై మూడు వేల కిలోమీటర్ల పైన సీసీ రోడ్లు వేయటం జరిగింది. ఇరవై రెండు లక్షల పైన ఎల్ఈడి బల్బులు ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా పదిహేను లక్షల పైన ఇంకుడు గుంటలు వేయటం జ ఇంకుడు గుంటలు తవ్వడం జరిగింది. అదేవిధంగా ఏడు లక్షల పైన పంట కుంటలు, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు ఐదు వేల పైన అంగన్వాడీ కేంద్రాలు నిర్మించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆ రకంగా గ్రామాభివృద్ధికి లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ వెనుకడుగు వెయ్యలేదు. అందుకనే ఆనాడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మరి యాభై వేల గ్రామాల్ని కన్సిడరేషన్లోకి తీసుకుంటే ఎవరికి అవార్డు ఇవ్వాలి అనేది ఎనభై మూడు గ్రామాల్ని సెలెక్ట్ చేశారు. అందులో ముప్పై మూడు గ్రామాలు మన రాష్ట్రానికే నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో అవార్డులు రావడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీలు తొమ్మిది సెలెక్ట్ చేస్తే అవార్డులు ఇవ్వటానికి అందులో ఏడు గ్రామ పంచాయతీలు మన రాష్ట్రానికి సంబంధించినవే. ఈ ఘనతంతా ఆనాడు పంచాయతీరాజ్ శాఖ అమాత్యులుగా పనిచేసిన నారా లోకేష్ గారికి దక్కుతుంది. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రజల్ని అమాయకుల్ని చేసి ఉపాధి హామీ నిధులతో సహా అన్నీ బుక్కేసి మిగతావి దారి మళ్లించేసి దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు ఎటుపోయినాయి కూడా తెలియని పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది. నిట్ట నిలువున గ్రామాలందరినీ ముంచేసింది. ఇప్పుడు మళ్ళీ కింద నుంచి పైదాకా తీసుకురావటానికి ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ అమాత్యులుగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ గ్రామ సభలు నిర్వహించుకోవాలని చెప్పి నిర్వహించుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో ఈరోజు ఈ గ్రామ సభలు నిర్వహించుకుంటా ఉన్నాము. ప్రతి గ్రామ సభకి సర్పంచులే అధ్యక్షత వహిస్తూ ఉంటారు. ఇక్కడ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉపాధి హామీ నిధులతో పాటు ఇతరితర నిధులతో పాటు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ పనులు ముందు చేసుకోవాలి, ఏ రకంగా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి అనేది గ్రామంలో ఉన్న ప్రజలే నిర్ణయిస్తారు. అందుకనే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి తర్వాత ఒకటి ప్రయారిటీ ప్రకారంగా వాళ్ళు నిర్ణయించే ప్రకారం ఈ ఈ యొక్క అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా విద్యాశాఖ అమాత్యులు, IT industry అమాత్యులుగా వ్యవహరిస్తున్న ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు ఏవైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్స్లో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. కని విని ఎరుగని మంగళగిరిని అభివృద్ధి పదంలో రానున్న మూడేళ్లలోనే మీరు చూడబోతా ఉన్నారు. ఇది తథ్యం.